జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో విజయం సాధించడంతో ఆల్వాల్ ప్రాంతంలో కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా సంబరాలు నిర్వహించాయి. గోల్నాకా ఆల్వాల్ రాజీవ్ చౌక్ వద్ద పార్టీ ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి కార్యకర్తలు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఫలితాలు రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కు అనుకూలంగా మళ్లీ రిపీట్ అవుతాయని తెలిపారు.
ఈ గెలుపు ఆపోజిషన్ పార్టీ వాళ్ళకి ఒక లెసన్గా ఉండాలి. ఎందుకంటే చాలా చెప్పిండ్రు, మాదే కాంగ్రెస్ అన్ని చదువుకొని వెళ్ళాలి, కానీ అట్లా కుదరని పని. కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద సముద్రం, ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా రావచ్చు. ఈ ఒక్క ఎలక్షన్స్కి మన హనుమంతన్నకు క్రెడిట్ పోతుంది. ఆయన రాత్రి పగలు కష్టపడి ఈ యొక్క గెలుపు గెలిచినందుకు మా ప్రతి మా ఒక్క అందరి కార్యకర్తకు చాలా చాలా thank you, ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్.
కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కానివ్వండి, లేదా జిహెచ్ఎంసీ ప్రతి కార్యకర్త కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానివ్వండి, జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది నిరూపించింది కాంగ్రెస్ పాలన అనేది ఏంది అనేది. ఎందుకంటే చాలామంది మాట్లాడిండ్రు, రకరకాలుగా మాట్లాడిండ్రు. అందరికి కూడా ఇది ఒక గుణపాఠం. కాంగ్రెస్ పాలన ప్రజాపాలన. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, లేదా సోనియా గాంధీ గారు కానివ్వండి, మైనంపల్లి హనుమంతరావు గారు కానివ్వండి, వాళ్ళ యొక్క నాయకత్వంలో ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నిక ఏదైతే కొట్లాడినామో దాని రిజల్ట్స్ ఏదైతే పరిణామాలు ఇవాళ మనం ముంగటున్నాయో అదే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనకు నిదర్శనం. ఈ విజయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి కార్యకర్తకు అంకితం. ఈ విజయం కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు అంకితం. ఇది నిరూపించింది. ధన్యవాదాలు అందరికీ కూడా. జూబ్లీహిల్స్ ఓటర్లకు, జూబ్లీహిల్స్లో పనిచేసిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి ఇవే మా అల్వాల్ సర్కిల్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
మన హైదరాబాద్ ఎలక్షన్లో అప్పట్లో టీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారంటే ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు అని చెప్పారు. అదేవిధంగా మన సీఎం గారు ఎంతో తీసుకొని ఆయన ఇప్పుడు కంటోన్మెంట్ సీటు, అదేవిధంగా బంజారా సీటు, అదేవిధంగా ఎమ్మెల్సీ సీటు ఇచ్చిండు. ఎందుకంటే హైదరాబాద్లో కాంగ్రెస్ లేదని అనుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ఎట్లా చూపించిందో ప్రతి కార్యకర్త కష్టపడి గెలిపించి ఈ సీఎంకు ఈరోజు మన హైదరాబాద్ కార్పొరేట్ ఎలక్షన్లో వాళ్ళు గిఫ్ట్ ఇస్తామని చెప్పి కోరుతూ ఈ సమయంలో ధన్యవాదాలు. నమస్కారం.
గత అసెంబ్లీ ఎలక్షన్స్, మన పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా కంటోన్మెంట్లో కూడా కాంగ్రెస్ విజయం సాధించింది. దాని తర్వాత మళ్ళీ ఉప బైపోల్ జరిగింది. గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఆ బైపోల్లో కూడా ఆ సీట్ను కూడా కాంగ్రెస్ కైవసం చేసుకోవడం జరిగింది. దీనివల్ల రేవంత్ రెడ్డి గారి యొక్క రెండేళ్ల పరిపాలన యొక్క మరి ప్రజలు అర్థం చేసుకొని మరి వారి సన్న బియ్యం పథకం కానీ, తర్వాత పేదలకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, తర్వాత మరి చిన్న ఇతర కార్యక్రమాలు, ఫ్రీ మహిళలకు ఫ్రీ బస్ కార్యక్రమాలు కానీ చాలా సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. దీనివల్ల అందరూ సంతృప్తితో ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలకు సహకరించారు. ముఖ్యంగా జూబ్లీ హిల్స్లో మన కార్యకర్తలు అందరూ కూడా ప్రచారం చేసి మరి బయట పడడానికి చాలా ప్రయత్నం చేసిర్రు. అదేవిధంగా ఓట్లు వేసిన జూబ్లీ హిల్స్ ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ